ఏదైతే నిన్నటి రోజున బోధన్ మండలం బిక్నెల్లి గ్రామానికి చెందినటువంటి పంచాయతీ కార్మికులు బాలాజీ యాదు గారు ఎలక్ట్రికల్ పోల్ తీసుకువెళ్లే క్రమంలో ట్రాక్టర్ బోల్తా పడి మరణించడం జరిగింది. దీనికి సంబంధించి నిన్నటి నుండి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఆ ఇక్కడ కుటుంబ సభ్యులు కావచ్చు, వివిధ రాజకీయ పార్టీ వివిధ సంఘాలు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, నిన్నటి నుంచి ఆ కుటుంబ సభ్యులను ఆదుకోవాలి, ఆ కుటుంబ సభ్యులకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఆ కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు కల్పించాలి అర్హత ఉన్న వాళ్ళకి, అదేవిధంగా వాళ్ళకు ఒక ఇంటి నిర్మాణం కూడా చేయాలి, ఒక ప్లాట్ఫామ్ అనేది ఇవ్వాలి అని చెప్పేసి ఆ చనిపోయిన వాళ్ళ లోటు లేకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఆ ఇక్కడ ఉన్న అందరం కలిసి మనం కోరడం జరిగింది. దాంట్లో భాగంగా సబ్ కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి. దానికి వెంటనే స్పందించినటువంటి సబ్ కలెక్టర్ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, దానికి సంబంధించిన అధికారులు కావచ్చు, వారికి బోధన్ పట్టణంలో యాదు అనే వ్యక్తికి ఒక రెండు ప్లాట్లు, అదే బాలాజీ అనే వ్యక్తికి ఒక ప్లాటు, అదే విధంగా ఆ తక్షణ అంత్యక్రియల కోసం కూడా ఓ పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వివిధ స్కీమ్లలో కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ యాదు వాళ్ళ భార్యకి ఒక ఉద్యోగం ఇస్తామని కూడా కార్యనియామకం కింద చెప్పడం జరిగింది. బాలాజీ వాళ్ళ కూతురికి కూడా ఆమె ఎలిజిబుల్ క్యాండిడేట్ ఎమ్మెల్టీ చేసింది, ఆమె ఆమెకు కూడా హాస్పిటల్లో contract and out contract and outsourcing job ఇవ్వాలని చెప్పడం జరిగింది. దానికి కూడా కలెక్టర్ గారు సమ్మతించి త్వరలో అమ్మాయికి కూడా జాబ్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ ఈ సందర్భంగా ఈ కలెక్టర్ సబ్ కలెక్టర్ గారు మరియు సంబంధిత అధికారులందరూ కూడా ఈ కుటుంబాన్ని న్యాయం చేసిన హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించడం జరిగింది.